బార్ కోడ్ లేని ప్రొడక్ట్ అన్న డ్రెస్ కోడ్ లేని ఎంప్లాయ్ అన్న సారీ సార్ డోంట్ రిపీట్ ఓకే సార్ గో ఇన్ సైడ్ ఎస్ సార్ ఏం లైఫ్ రా బాబు చదివినంత కాలం డ్రెస్ కోడ్ తప్పలేదు జాబ్ చేసినప్పుడు కూడా డ్రెస్ కోడేనా ఏనా ఇన్నాళ్ళు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోనే రికమెండేషన్స్ లేవనుకున్నాను కానీ చివరికి ఎక్కడ కూడా రికమెండేషన్లు రిఫరెన్స్లు బ్యాక్ డోర్లు తెరిచేశాయి నీకు వచ్చిన అత్యసర మార్కులకి మామూలు ఉద్యోగమే కష్టం అలాంటి సాఫ్ట్వేర్ ఉద్యోగం సరే ఫార్మల్ గా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అడగండి సార్ విండోస్ గురించి నీకు ఏమన్నా తెలుసా ఈ సాఫ్ట్వేర్ అవినాష్ కు తెలియకపోవడమా భలేవారు సార్ విండోస్ గురించి తెలియని వారు ఎవరు ఉంటారు సార్ ఓన్లీ విండోస్ ఏం కర్మ సార్ నాకు గేట్స్ డోర్స్ బాల్కనీస్ కర్టెన్స్ గురించి కూడా తెలుసు సో ఫన్నీ విండోస్ అంటే గేట్లు డోర్లు కాదు అదొక ఆపరేటింగ్ సిస్టమ్ ఓ ఐ ఐసి సరే గానీ నీకు లాంగ్వేజెస్ ఏమన్నా వచ్చా నాకు తెలుగు ఇంగ్లీష్ హిందీ సంస్కృతం కూడా వచ్చా ఒరే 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 కంప్యూటర్ పరిభాషలో లాంగ్వేజెస్ అంటే తెలుగు హిందీ ఇంగ్లీష్ కాదురా సి సి ప్లస్ ప్లస్ జావా కర్మ సరే సార్ క్వశ్చన్ అడుగుతాను స్ట్రైట్ గా ఆన్సర్ చేస్తావా అడగండి అసలు నువ్వెందుకురా కంప్యూటర్ ఇంజనీర్ రావాలనుకున్నావు సార్ ఇందులో ఉన్న ఓ సారీ ఫెసిలిటీస్ ఎక్కడున్నాయి డేస్ వేస్తే పిజ్జాలు బర్గర్లు దాహం వేస్తే డైట్ కోగ్లు రెడ్ బుల్ బోర్ కొడితే అలసిపోతే రీఫ్రెష్ అవ్వడానికి రెస్ట్ రూమ్ లు ఎప్పుడు ఫ్యాషన్ షోనా అన్నట్టు మోడర్న్ డ్రెస్ లో బోల్డ్ అంత మంది అమ్మాయిలు తలపోటు వస్తే సారిడన్ జ్వరం వస్తే క్రోసిన్ బాడీ పెయిన్స్ వస్తే బ్రూఫిన్ తిన్నదరకపోతే డైజిన్ ఇలా ఏ రోగం వచ్చినా స్పాట్ లో ట్రీట్మెంట్ ఇవి కాకుండా ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్లు ఫారిన్ టూర్లు ప్రాజెక్ట్ ఓకే అయితే పార్టీలు ప్రాజెక్టు ఇంకా ఉన్నాయి సార్ మీట్లు టీమ్ ఆన్ సైట్లు షిఫ్ట్ వీకెండ్ పార్టీలు బర్త్డే ఇయర్ టీమ్ అవుటింగ్స్ గొప్ప పేరు పెళ్లి చేసుకుంటే లక్షల కట్టడం ఒకవేళ సడన్ గా యాక్సిడెంట్ లో పోతే నలభై లక్షల ఇన్సూరెన్స్ పెద్దగా ఎంక్వైరీ లేకుండా హోమ్ లోన్స్ బైక్ లోన్స్ కార్ లోన్స్ క్రెడిట్ కార్డులు డెబిట్ కార్డులు ఎలా చూసుకున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న ఫెసిలిటీస్ ఎందులో ఉన్నాయి సార్ చెప్పండి నీ రీసెర్చ్ కొద్దా అన్న బాబు ఈ కాన్సంట్రేషన్ చదువు మీద పెట్టి ఉంటే ఎవరు రికమెండేషన్ లేకుండా బిల్ గేట్స్ అంత తాడు అయ్యి థ్యాంక్ యూ సార్ హాయ్ 베బీ 웨ర్ ఆర్ యు సర్ప్రైజ్ నీ కోసమ్ ఐఫోన్ కొన్నాను మనం వెంటనే కలవాలి రే ఇడియట్ లవ్ చేస్తే అమ్మాయిలు గిఫ్ట్స్ యాక్సెప్ట్ చేస్తారు కానీ గిఫ్ట్స్ ఇస్తే లవ్ యాక్సెప్ట్ చేయరా నీ ఎక్కడ ఉన్నావే మినిమం ఐఫోన్ ఇస్తే గానీ ఎవరో చూడట్లేదు ఇక్కడ వేర్ ఆర్ యూ ఒరే ప్రేమ అంటే మనసుకు సంబంధించిందిరా ఎవరో ఫోర్స్ చేస్తానో రికమెండ్ చేస్తానో పుట్టేది కాదు ఇదిగా పేరులో గీత ఉంది కదా అని ఓ గీతోపదేశం చేసేగా ఒరే తెలవడా మినిమం విజయకాంత్ లాగా అంత ఇంత బానే ఉంటారు కదా మరి నన్ను ఎవరు చూడరేంట్రా నీ తీరి ఫాలో అయిపో ఒక అమ్మాయిని పడేస్తా అది ఏ కేటగిరీ తెలుసుకుంటా అదే అమ్మాయితో మళ్ళీ ఇక్కడికి వస్తా అలా కాదురా మాటలు మాట్లాడలేవు ఒకసారి నేను మాట్లాడగలలే అరే అరే అది ఎక్స్క్యూస్ మీ ఎస్ మీది డెబిట్ కార్డ్ క్రెడిట్ పెద్ద బాబు చాలా చాలా మాకు మెట్రో దొరకకపోతే ఏంటి రే గణేష్ రే గణేష్ రే గణేష్ లేక ఏంట్రా వీకెండ్ రా వీకెండ్ అయితే వీకెండ్ అయితేనా సిటీ అంతా చూడరా కిటకిటకట్లా ఆడిపోతుంది చిన్న పిల్లలంతా ఆటలతో బిజీ ఆంటీలు టీవీ బ్యూటీ పార్లర్తో బిజీ అంకుల్స్ ఏమో మందు సిట్టింగ్లతో బిజీ గర్ల్స్ ఏమో బాయ్ ఫ్రెండ్స్తో బిజీ సిటీ అంతా వీకెండ్ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు పడుకుంటావేట్రా లేవరా బాబు నస పెట్టకరా నస కాదురా సినిమా సినిమానా మల్టీప్లెక్స్ లో స్పెషల్ స్క్రీనింగ్ ఉంది ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు లేదాం నేను రాను వదిలే మంచి కలరింగ్ ఉంది రే మన ఐటి ఫీల్డ్ అంతా అక్కడే ఉంది ఒక్క నిమిషం కాల రాడు ఈ ఫైల్స్ అన్ని డీకోడ్ చేయాలి రేపు మార్నింగ్ కల్లా ప్రాజెక్ట్ అవుట్పుట్ నా టేబుల్ మీద ఉండాలి ఎవరి టైం స్టార్ట్స్ నవ్ లప్ ప్రోగ్రామ్ టుడే నేను నువ్వు తెల్లగొన వెంటే నీ మొక్క మంది రాసేసి రీఫిలో తోసితే బ్లాక్ ఇంక్ రాసేసుకోవచ్చు వాట్సప్ ప్రోగ్రామ్ టుడే సాయంత్రం ఇద్దరిం కలిసి చచ్చిపోదాం ఓకేనా ఆఫీస్లో ఉన్నప్పుడు ఫోన్ చేద్దాం చెప్తాను ఆకర్షి నా మీద బాగా ఓ పెద్ద బండిల్ ఫైల్స్ నా టేబుల్ మీద పెట్టి డీకోడింగ్ కోడింగ్ అని ఎన్ కోడింగ్ అని బూత్లో నువ్వు అక్కడి నుంచి కొంచెం కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తా నువ్వేం చేయకరా నీ సిస్టమ్ కూడా నా కంట్రోల్లో తీసుకొని నీ వర్క్ కూడా నేనే చేస్తా సరేనా థ్యాంక్స్ రా ఐ లవ్ యూ మమ్మా అరే ఏంట ఇంత పెద్ద సిటీలో మనకు కావాల్సిన ఎక్కడే దొరకలేదా నేను అడిగిన క్వాలిటీస్ ఏంటి చూడడానికి మూడు అడుగుల బుల్లెట్ లా ఉండాలి లడ్డు కావాలా నాయనా కోపం వస్తే హాట్ హాట్ ఆమ్లెట్ లా ఉండాలి ఓవరాల్ గా ఒక MSNR illa లాంటి ఫేస్ ఏ పిడి పిడి సార్ మీరు వెతుకుతున్న లడ్డు నేనే సార్ ఓ నైస్ ఐ యామ్ ఆకర్షడా మాగ్నెట్ మీరు మాగ్నెట్ గా సార్ క్యారెట్ అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ లాంటి గోల్డ్ అని చెప్తున్నారు ఓకే సార్ ఇన్నాళ్ళు ఏమైపోయారు సార్ ఐటీ కంపెనీ లో జాబ్ చేస్తున్నాను సార్ అయ్యో యాంకర్ దొరికాడు అనుకుంటే ఐటీ కంపెనీ అంటారు మీరు నన్ను యాంకర్ చేస్తారంటే ఐటీ కంపెనీ వదిలేసి వచ్చేస్తాను సార్ వాట్ నాకు యాక్షన్ అంటే ఇష్టం సార్ మీకు యాక్షన్ చెప్పడం అంటే నాకు ఇష్టం సార్ ఓకే వన్ మినిట్ హలో అదిరిపోయా యాంకర్ దొరికాడు క్రైమ్ ఎపిసోడ్ కూడా అదిరిపోవాలి సార్ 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 మై హోనా అంటే మీరు ఉన్నారనే ఓకే ఏంట్రా మన మేనేజర్ ఆకర్ష్ ఈ మధ్య కనిపించట్లేదు ముసలాడు కదరా ఏం వైరస్ వచ్చిందో లేకపోతే లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందో వెయ్యి లేదురా వాడికి ఏదో ఛానల్లో జాబ్ వచ్చిందో విన్నాను అవునా అవును పాపం వాడిని తీసుకున్నాడు ఎవడో ఏం చేస్తున్నారు సార్

అంటే సార్ కుకట్పల్లిలో ఒక మాట నాకు ఆ ఇంటి చాలు యు వెయిట్ అండ్ సీ మై పెర్ఫార్మెన్స్ కుకట్పల్లిలో ఒరే ఆ లైట్ ఆన్ చేయండి రా ఆ కెమెరా ఆన్ చేయండి ఇప్పుడు యాక్ట్ చేయండి సార్ నా కర్మ కుకట్పల్లిలో వెల్కమ్ టు మై క్రైమ్ షో చూస్తే పొడుస్తా ఇట్ ఈస్ మై షో నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది ఒక నరహంతకుడు చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు రక్తం గ్రేవీలా లా కారు ఇక చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటారు కరెక్ట్ గా చెప్పాడు పోలీసులకి తెలుసు చూసినట్టు చూశారు ఇలా మర్టార్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నర్హంతా కొంచెం ఏం చేయాలి ఏం చేయాలి ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడో ఇలాంటి వాళ్ళని గురు తీయాలి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కుర్తో సూపర్ సార్ అది సార్ సూపర్ సార్ చింపేసా సార్ మీరు బుల్లితర సంచలనం సార్ ఐ ఇలాంటి నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టి విజయారు మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంటి ఇంపాక్ట్ ఉందంటే అదే మీరు డాన్స్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభాకర్ ఏమైపోతారు ఇచ్చినా పుట్టింది కదా రైట్ ఈ వన్ మర్టీ ఫోర్ లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు ప్లాటయ్య పేరు గనం అందరా రేటింగ్ అదిరిపోతుంది నీ పేరేందిరా నా పేరు నీకెందుకు చెప్పాలిరా హేయ్ చెప్పువే ఆకర్ష్ ఆకాశా ఆకాష్ కాదు ఆకర్ష్ నా మ్యాగ్నైట్ కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలు అవుతావు అయినా ఏంద్ర టీవీలో మరి ఓ ఓవరక్షన్ అది నా హక్కు నేను ఎవరో తెలిసారా నీకు నీ గురించి నేనేందుకు తెలుసుకోవాలి ఏంట్రా ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అరే మేము మర్డర్ చేస్తే కేసు పెట్టడానికి ఉన్నారు న్యాయం చెప్పడానికి కోర్టు ఉన్నాయి లోపల పెట్టడానికి జైలున్నాయి బయటకు రానికి బెల్లున్నాయి మధ్యలో నీకేంద్రా సాదే నోటి దోల సా నేనేం చేద్దాం రా చంపేద్దామన్నా సార్ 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 వద్దు సార్ అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు నా ఫేస్ చూడండి అంత ఇన్నో సెంట్ గా ప్లీజ్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయింది అనుకో వద్దు వద్దు ఎప్పుడు చేయను ఏదో పెళ్లానివి ఆడదాను కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావు చూడు గణేష్ భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో భార్య అంటే గౌరవం అంటే నువ్వు మరి మన సినిమా సంవత్సరం తర్వాత నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చొని సినిమా చూస్తా పక్క ఫోన్ మాట్లాడుకుంటా సీక్రెట్ గా మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడవలసిన అవసరం నీకేమి చెప్పు గణేష్ ఆవిడెవడతో మాట్లాడుతుందో నాకు ఇలా తెలుస్తుందండి అయినా ఈయన మాట్లాడొచ్చు నేను మాట్లాడకూడదా ఏటా నువ్వు మాట్లాడిది పొద్దున లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్ ట్విట్టర్ లో పోస్టింగ్లు ఇంటర్నెట్ సెల్ ఫోన్ లో మెసేజ్ అయ్యో మొగుడు కష్టపడి ఇంటికొచ్చి వస్తే ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే హాయ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు లు ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా నాకు దొరికిపోలేదా నువ్వు మాత్రం తక్కు తిన్నావా సోనియా పేరుతో నాతో చాటింగ్ చేయలేదా మహేష్ బాబు ఫోటో పెట్టి అవతారం ఎంత మంది మోసం చేశారు హ్యూమన్ రైట్స్ కెళ్తా పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి జైలు పంపిస్తాం

ఆ రాత్రి బాగా నిద్ర పట్టిందా ఆ బాగా పట్టింది మీ దయ వల్ల పొద్దునే పడుకున్నాం ఓకే ఏమే ఆ వస్తున్నానండి వీకెండ్ కదా అలా బయటికి వెళ్దాం అండి బాబెన్ వీకెండ్ కదా అలా వీకెండ్ నే ఉంటారు రా తలుపే ఏంటండి ప్రోగ్రెస్ స్టార్ట్ అవ్వకముందే బ్రేక్ అంటారు ఆకలేసన్ తినాలగా ఎప్పుడు తిని గురిచేన అనుకోని పంచ్ చేస్తారండి నమస్కారం సార్ నమస్కారం స్క్రిప్ట్ రెడీ లైటింగ్ రెడీ మీరు రెడీయా సార్ నో ఐ ఆమ్ నాట్ అదేంటి సార్ వై వాట్ హ్యాపెన్ సార్ క్రైమ్ ఎపిసోడ్ చాలా వైలెంట్ గా ఉంది పబ్లిక్ పర్సనల్ గా తీసుకుంటున్నారు మీకు రేటింగ్ నాకు బీటింగ్ దట్స్ వై ఐ క్విట్ సస సార్ అలాగే సార్ ఆర్టిస్ట్ అన్నవాడు హాట్ లాంటోడు ఆగిపోతా అంతే ఏయ్ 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 అదే సార్ ఆర్టిస్ట్ అన్నవాడు హాట్ లాంటోడు ఆగిపోతా అంతే ఓకే బట్ క్రైమ్ ఉద్దాయా ఓకే జోనర్ మార్చేద్దాం రంగు పడుద్ది ఎవరికి నాక ఏ చిచి ప్రోగ్రామ్ పేరు సార్ జాతి రత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్ మీకు ఏం ప్రాబ్లం ఉండదు ఓకే శీతాకాలం చలివేంద్రం భద్రాచలం గాలిగోపురం నీలాకాశం నిండు పౌర్ణమి ప్రేక్షక మహాశీలారా ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది బికారుడు కూడా బీఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది నాలుగు రాళ్లను ముందు వేళకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్ళు ఏంటి నలభై రాళ్లు వేసుకోవచ్చు జనులారా మనం రాతియుగం నుండి వచ్చాం రాళ్ళో రక్షతి రక్షిత రాళ్లను మీరు కాపాడండి రాళ్లు మిమ్మల్ని కాపాడుతాయి శుభస్య శీఘ్రం ఎరా మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్న ఏంటది శీతాకాలంలో శావదంప శావదంప కాదు సార్ శీతాకాలం చలివే అందం భద్రాచలం గాలిగోపురం అబ్బా నీలాకాశం నిండు పౌర్ణమి అవునా అది మీనింగ్ ఏంట్రా తెలో సార్ పెత్తం బాగుంది కదా అని కొట్టేశాను రేతం బాగుందమ్మ ఉందండి వాడేసా అబ్బబ్బా రేయ్ ఓ సార్ పైకి లేకరా వదిలేస్తారా సార్ ఏంట్రా రాళ్లో రక్షిత రక్షిత ఇప్పుడు నేను ఏ రాయి కాపాడతా చూస్తాను రా సార్ సార్ ఓరే నీకు రంగురాలు గురించి జాతి రత్నాల గురించి తెలుసురా ఆ తెలిసి సార్ ఒరేయ్ నీ మాట విని నువ్వు చెప్పిన అట్టవైన రాళ్ళు పెట్టుకుని ప్లాట్ఫామ్ మీదకి మీద రా గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా ఓ ఐసీ ఐసీ ఐ సి ఏంట్రా ఇంకొకసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో నీ కంకర కొట్టేస్తాను ఎంత గులకరాయ ముఖం నువ్వును రే రండిరా కొడితే కొట్టాడు గాని గులకరాయ మొహం అన్నాడేంటి ఇట్స్ బార్బెరేస్ మ్యాన్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కూడా ఈ రికమెండేషన్స్ ఏంటో ఇలాంటి వాళ్ళందరినీ ఐటీ ఇండస్ట్రీ ఎందుకు ఎంకరేజ్ చేస్తుందో అందుకే సాఫ్ట్వేర్లో ఈ రెసిషన్ సరే గానీ నీకు విండోస్ గురించి ఏమైనా తెలుసా విండోస్ గురించి ఏంటి సార్ తలుపులో కిటికీలు గురించి కూడా తెలుసు సార్ మీరా గుర్తుపట్టినందుకు సార్ మీరు టీవీ స్టార్ కదా మిమ్మల్ని ఎలా మర్చిపోతాం అయినా మళ్ళీ జాబ్ ఏంటి సార్ పుట్టుకతో స్టార్ అనే ఫీలింగ్తో ఉండేవాడిని కానీ ముగ్గురు వాయించేసిన తర్వాత తెలిసింది స్టార్లు పుట్టరు తయారవుతారు అని యాంకర్లో యాంకరింగ్ చేయాలి మలాంటి వాళ్ళు జాబ్ చేయాలి అటు ఇటు అయితే ఇదిగో ఇలాగే ఉంటది నువ్వు ఇంటర్వ్యూ చేయడం నేను జాబ్ కోసం రా